ఎప్పుడో చాలా కాలం క్రితం రాజవరం అనే చిన్న గ్రామంలో ఊరి చివర ఓ పెంకుటింట్లో గోవిందుడు, అతని భార్య సీత ఉండేవారు. కొందరు మనుషులు తమ జీవితాన్ని ఊహల్లోనే గడిపేస్తారు. అలాంటి వారిలో ముందుండేవాడు గోవిందుడు. గోవిందుడు తినడానికి, నిద్రపోవడానికి తప్ప ఒక్కదానికి పనికిరాని సోమరి. ఒకరోజు మత్తుగా పడుకుని ఉన్న గోవిందుడిని భార్య సీత నిద్రలేపి,
ఏమండి, బారెడు పొద్దెక్కినా లేవకపోతే ఎలా? అందరూ పొలంలో నారు పోసుకుంటున్నారు. మరి మీరెప్పుడు మన పొలంలో పని ప్రారంభిస్తారు?
అబ్బా, పొద్దున్నే ఏంటి నీ గోల? నేను 4 ఎకరాల ఆసామిని, నేను పనిచేయడం ఏమిటి?
బాగానే ఉంది సంబరం. మనకుండేది 4 ఎకరాలు, 40 ఎకరాలు కాదు. అది కూడా వారసత్వంగా వచ్చిన 4 ఎకరాల పొలం. దాన్ని 4 ఏళ్లుగా కౌలుకిచ్చారు.
అవును, మనకి 4 ఎకరాలే ఉన్నాయి. అవి కూడా లేనోడికి కౌలుకిచ్చి పంటలో కొంత వారికి ఇస్తాను. చూసావా నేనంత దయగలవాడినో? అయినా కౌలుకిచ్చింది మన పక్కింటి నారాయణ మామకే కదా, ఇంకేంటి నీ సమస్య?
అది కాదండి, మీ సోమరితనం వల్ల మనం చాలా నష్టపోతున్నాం. కవులకు ఇవ్వకుండా అదేదో మీరే పని చేసుకుంటే ఆ డబ్బులు మనకు మిగిలిపోతాయి కదా.
చూడు సీత, నీకు 3 పూటలా తిండి పెడుతున్నాను. మనం తలదాచుకోవడానికి మా తాత ముత్తాతలు కట్టించిన బంగారం లాంటి పెంకుటిల్లు ఉంది. ఇంతకన్నా నీకు ఇంకేం కావాలి చెప్పు.
తిండి ఒక్కటే ఉంటే చాలా. ఆడవాళ్ళన్నాక కొన్ని అచ్చట్లు ముచ్చట్లు ఉంటాయి. అవన్నీ ఎవరు తీరుస్తారు? ఏనాడైనా నాకేం కావాలో అడిగారా?
సరే చెప్పు, ఆ అచ్చట్లు ముచ్చట్లేంటో వెంటనే తీర్చేస్తాను.
చెప్పినంత సులభం కాదు. మీ బొటాబొటీ సంపాదన మనం తిండి తినడానికే సరిపోతుంది. నాకు ఒక పచ్చలహారం కావాలి, తెచ్చివ్వగలరా?
సీత మాటలకు అయోమయంలో పడిపోయాడు గోవిందుడు.
నిజమే సీత, ఒక భార్యగా నీ కోరికలో న్యాయం ఉంది. కానీ నీ కోరిక తీర్చడం ఎలా?
అరే ఇలా అంటారేంటి? కష్టపడి పనిచేయండి. వచ్చిన ఆదాయాన్ని దాచుకుని కూడబెట్టిన దాంతో నాకు పచ్చలహారం కొనివ్వండి.
ఆ మాటలకు గోవిందుడి గొంతులో పచ్చి వెలక్కాయబడ్డట్టయింది.
అమ్మో, సీత మాటలను బట్టి చూస్తే నాతో ఒళ్ళొంచి పని చేయించేటట్టుంది. సీత, నాకు పని ఉంది, మళ్ళీ మాట్లాడుకుందాం
అంటూ అక్కడి నుండి తప్పించుకొని బయటికి దారితీశాడు గోవిందుడు. సీత గోవిందుడు వెళ్ళిన వైపు నిరాశగా చూస్తూ,
వెళ్ళండి వెళ్ళండి. మీరు చేసే పనేంటో నాకు తెలీదా? అస్తమానం ఇంట్లో నిద్రపోవటము, లేకపోతే ఆ రచ్చబండ మీద పడి వచ్చే పోయే వాళ్లతో ఊసిపోని కబుర్లే కదా. ఇంక నాకు పచ్చలహారం కొనుక్కునే ఆశ తీరినట్టే.
ఇంటి నుండి వెళ్ళిన గోవిందుడు ఊరి అరుగు మీద కూర్చొని వచ్చిపోయే వారితో కబుర్లు ప్రారంభించాడు.
ఏంటి సుబ్బయ్య మామ ఆ తొందర? కాసేపు కూర్చొని ఊపిరి తీసుకుని వెళ్ళు.
నీకేం అల్లుడు, తాత ముత్తాతలిచ్చిన ఆస్తి ఉంది, ఏ బాదరబందీ లేదు, మహారాజులా కూర్చొని తింటున్నావు. నీకు కుదిరినట్టు నాకెలా కుదురుతుంది? ఈసారి ఇంకో ఇద్దరు పొలాలు కూడా కౌలుకు తీసుకున్నాను.
నీకు మరీ అత్యాశ మావా. ఈ వయసులో అందరి పొలాలు కౌలుకు తీసుకుని కష్టపడటం ఎందుకు? హాయిగా విశ్రాంతి తీసుకోక.
అత్యాసనా పాడా? వచ్చే సంవత్సరంలోపు నా చిన్న కూతురు లలిత పెళ్ళి ఎట్లయినా చేసేయాలి. అందుకే నేను ఇది వరకు చేసే పొలమే కాకుండా ఇంకో ఇద్దరి పొలాలు, అదే మన భూషయ్య, వరదయ్య గారుల పొలాలను కౌలుకు తీసుకున్నాను. మన అవసరాలకు తగినట్లు ఆదాయ మార్గాలు కూడా పెంచుకోవాలి కదా అల్లుడు, ఏమంటావు?
వీళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటుండగానే అక్కడికి వచ్చిన గోవిందుడి చిరకాల మిత్రుడు సోమయ్య,
ఏంటి సుబ్బయ్య మామ తీరికగా వీడితో కబుర్లు చెప్తున్నావు? ఎందుకు మామ వీడితో మాట్లాడి నీ పనెందుకు చెడగొట్టుకుంటావు? నువ్వు పొలానికి వెళ్ళు, నీ పని చూసుకో.
సరే సరే అల్లుడు, నీకు కబుర్లు చెప్పడానికి నీ మిత్రుడు సోమయ్య వచ్చాడుగా, ఇక నేను వెళ్తాను.
ఏంట్రా గోవిందు, అందరూ ఎవరి పనుల్లో వారుంటే నువ్వొక్కడివి మాత్రం ఖాళీగా ఏ పని పాట లేకుండా కూర్చున్నావు?
రేయ్, పని బాట లేకుండా ఎక్కడున్నాను? కష్టపడకుండా డబ్బులు సంపాదించే మార్గాలు ఏమైనా ఉన్నాయా అని అప్పటి నుండి కష్టపడి ఆలోచించే పని చేస్తున్నాను తెలుసా?
<laughs> ఈ ప్రపంచంలో కష్టపడకుండా ఏదీ దక్కదురా. ఒకవేళ దక్కినా అది నిలబడదు.
ఏంట్రా నువ్వు నిలబడదు కూర్చోదు అంటూ సులభంగా డబ్బులు సంపాదించే మార్గం చెప్పమంటే ఏవేవో సూక్తులు చెప్తున్నావు.
<laughs> సరేరా, నీకోసం సులువుగా డబ్బులు సంపాదించే రెండు గొప్ప మార్గాలు చెప్తాను విను. ఒకటి జూదం ఆడడం, రెండోది దొంగతనాలు చేయడం. ఇందులో నీకు ఏది సులువో నువ్వే నిర్ణయించుకో.
అమ్మో, జూదం ఆడడానికి డబ్బులు కావాలి కదా. అంత డబ్బే ఉంటే ఇంకా ఈ ఆలోచన ఎందుకు? ఇక దొంగతనం చేయడానికైతే డబ్బులు అవసరం లేదనుకో.
అంటే ఏంటి, ఇప్పుడు దొంగతనం చేస్తావా? ఏంట్రా పిచ్చి పిచ్చిగా ఉందా? దొరికితే పరువు పోవడంతో పాటు చెరసాల ఊసలు లెక్క పెట్టడం ఖాయం. ఇంకా ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని చక్కగా కష్టించి పని చెయ్యి.
అంటూ అక్కడి నుండి చకచకా వెళ్ళిపోయాడు సోమయ్య. ఇక అక్కడనే కూర్చుని చాలాసేపు ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు గోవిందుడు. భార్య అడిగిన పచ్చలహారం ఎలాగైనా తెచ్చివ్వాలని, దానికోసం దొంగతనం చేయాలని నిశ్చయించుకున్నాడు గోవిందుడు.
కాపురానికి వచ్చి ఇన్నేళ్ళైనా ఎప్పుడు ఏం అడగలేదు సీత. అడగక అడగక ఇన్నేళ్లకు పచ్చలహారం అడిగింది. ఎలాగైనా పచ్చలహారం సీతకు తీసివ్వాలి. కానీ దానికోసమని నేను కష్టించి పనిచేయలేను. ఇక ఉన్నది ఒకటే దారి, దొంగతనం చేయడం. అమ్మో, సోమయ్య అన్నట్లు జరిగితేనో ఈ ఊరిలో దొంగతనం చేస్తే అందరికీ తెలిసిపోతుంది, పరువు మొత్తం పోతుంది. పక్క ఊరికెళ్ళి ఎవరికి తెలియకుండా దొంగతనం చేయాలి
అని నిర్ణయించుకొని ఇంటికి వెళ్ళి సీతతో,
సీత, రేపు పొద్దున్నే నేను మన పక్క ఊరు వెంకటాపురానికి వెళ్ళాలి. దారికి తిండి సిద్ధం చేసి నన్ను తెల్లవారక ముందే నిద్రలేపు, సరేనా?
ఆశ్చర్యంగా ఉంది, ఎప్పుడూ లేనిది. ఎక్కడికండి పొద్దున్నే?
నీకు పచ్చలహారం కావాలన్నావు కదా, అది తెద్దామని పక్క ఊరు వెళ్తున్నాను.
ఏంటి మీరంటున్నది నేను వింటున్నది నిజమేనా? పచ్చలహారం కొంటున్నారా? కానీ కొనడానికి సరిపోయేంత సొమ్ము మన దగ్గర లేదు కదా, ఎలా తెస్తారు?
<laughs> అదంతా నీకెందుకు సీత, నీకు కావలసింది పచ్చలహారం, అది నీకు ఎలాగోలా తెచ్చిస్తాను కదా.
భర్త తనకు పచ్చలహారం ఎలా తీసుకొస్తాడా అని ఆలోచనలో పడింది సీత. మరుసటి రోజు పొద్దున్నే పక్క ఊరికి బయలుదేరిన గోవిందుడిని సీత ఆశ్చర్యంగా చూడసాగింది. అడవిలో కొంత దూరం నడవగానే గోవిందుడికి వీరయ్య అని ఒక పేద రైతు తనతో పాటు ఒక సంచితో నడుస్తూ కనిపించాడు. మాటల్లో అతను కూడా గోవిందుడు వెళ్తున్న వెంకటాపురం వెళ్తున్నాడని తెలిసి,
అయ్యా, ఆ ఊరిలో మీకేం పని?
భలేవారే, ఆ ఊరే మా ఊరు.
అవునా, మరి మా ఊరు రాజవరానికి ఎందుకు వచ్చినట్టు?
అప్పటిదాకా నడుస్తున్న వీరయ్య ఆగి అటూ ఇటూ చూసి తన సంచి గట్టిగా పట్టుకుంటూ,
అయ్యా, మీకు చెప్పడానికేమి, రాజవరంలో మా ఆవిడకు పచ్చలహారం కొనుక్కొని మా ఊరు వెళ్తున్నాను.
అమ్మయ్యా, వెతకపోయిన తీగ కాలికి తగలడం అంటే ఇదేనేమో.
ఈ అడవిలో ఎవరు చూడకుండా ఈ రైతు నుండి పచ్చలహారం దొంగిలించి సీతకివ్వాలి
అని మనసులో అనుకున్నాడు గోవిందుడు. ఇంతలో వెనకనే ఒక రాజభటుడు వస్తుండడంతో గోవిందుడు తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ గోవిందుడు వీరయ్యతో వెంకటాపురానికి చేరుకున్నాడు.
ఇక ఎక్కడో దొంగతనం చేయటం ఎందుకు? ఈ రాత్రికి ఈ రైతు ఇంట్లో బస చేసి వారు నిద్రపోతున్నప్పుడు ఆ పచ్చలహారం కాజేయాలి. అయ్యా, నేను ఒక ముఖ్యమైన పని మీద రాజధానికి వెళుతున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే ఈ రాత్రికి మీ ఇంట్లో విశ్రాంతి తీసుకుంటాను.
భలేవాడి బాబు నువ్వు. ఒకరోజు కాకపోతే నీకు ఇష్టమైన రోజులుండు, మరి ఏం పర్లేదు. రైతుని ఆ మాత్రం అన్నం పెట్టలేనా? పైగా అతిథులను గౌరవించడంలో ఎవరైనా మా ఆవిడ తర్వాతే.
అలా మాట్లాడుతూ మాట్లాడుతూ వీరయ్య తన ఇంటికి గోవిందుడిని తీసుకెళ్లి భార్య సుమిత్రతో,
సుమిత్ర, ఇతను దారిలో పరిచయం అయ్యాడు. చూడడానికి మంచి వ్యక్తిలా ఉన్నాడు. ఈరోజు ఇతను మన అతిథి. మంచి రుచికరమైన భోజనం సిద్ధం చెయ్యి.
ఇంటికి వచ్చిన అతిథిని ఎలా చూసుకోవాలో మీరు ప్రత్యేకించి చెప్పాలా? సరే గాని మీరు వెళ్ళిన పని ఏమైంది? ముందు అది చెప్పండి.
అవునవును, చెప్పడం మర్చిపోయాను. వెళ్ళిన పని విజయవంతం అయింది. ఇదిగో నువ్వు అడిగిన పచ్చలహారం భద్రంగా గూట్లో పెట్టు.
అంటూ వీరయ్య తన చేతిలోని మూటని భార్య చేతికి అందించాడు. ఆ మూట చేతిలోకి తీసుకుని వీరయ్య భార్య సుమిత్ర,
అలాగే ఈ పచ్చల హారాన్ని గూట్లో పెడతాను గాని మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని రండి. వేడివేడిగా భోజనం సిద్ధం చేస్తాను.
అదేంటి, అంత విలువైన పచ్చలహారాన్ని అంత నిర్లక్ష్యంగా గూట్లో పెట్టడం ఏంటో పిచ్చి మొహాలు. అయినా అదంతా నాకెందుకు? నేను ఇక్కడికి వచ్చింది ఆ పచ్చలహారాన్ని దొంగిలించడం కోసం. వీళ్ళు దాన్ని గూట్లో పెట్టి నా పని సులభం చేశారు.
కాళ్ళు చేతులు శుభ్రం చేసుకున్నాక వీరయ్య భార్య సుమిత్ర వేడివేడిగా భోజనం వడ్డించి,
మొహమాట పడకుండా తినండి అన్నయ్య, ఇది మీ ఇల్లే అనుకోండి.
అమ్మో, వంటలు చాలా బాగున్నాయి. కడుపు నిండా తినేస్తే వచ్చిన పని మర్చిపోయి నిద్రపోవాల్సి వస్తుంది. అందుకే సగం ఆకలితో లేచేయాలి. ఆ చెల్లెమ్మ, నీ వంటలు అద్భుతం. కానీ తినే ప్రాప్తమే నాకు లేదు. ఎక్కువ తింటే అజీర్తి రోగం తిరగబెడుతుంది
అంటూ ఎక్కువ తినకుండా సగం కడుపుకే భోజనం ముగించి ఎలానో తప్పించుకున్నాడు. అందరి భోజనాలు అయ్యాక వీరయ్య, సుమిత్ర లోపల గదిలో పడుకున్నారు. ముందు వసారాలో గోవిందుడు పడుకున్నాడు. అర్ధరాత్రి అయింది. గోవిందుడు మేల్కొని,
వీళ్ళేం మనుషులు ఇంత అమాయకంగా ఉన్నారే? పరాయివాడిని ఇంట్లో పెట్టుకొని పచ్చలహారాన్ని నిర్లక్ష్యంగా గూట్లో పెట్టారు.
అని అనుకుంటూ మెల్లగా లేచి గూట్లో చెయ్యి పెట్టి వెతికాడు. చేతికి ఏమీ దొరకలేదు. కాని కాలు ఒక బల్లకి తగిలి అది పెద్ద శబ్దం చేస్తూ పడిపోయింది. గూట్లో రైతు భార్య సుమిత్ర పెట్టిన మూట పడిపోయి వడ్లు కింద పడిపోయాయి. ఆ శబ్దానికి వీరయ్య, సుమిత్ర నిద్రలేచి వచ్చారు. అనుకోని ఈ హఠాత్ పరిణామానికి గోవిందుడు భయపడ్డాడు. వీరయ్య గోవిందుడిని చూసి కోపంగా,
ఏమయ్యా, ఆ గుట్లో నీకేం పని? నువ్వేదో పెద్ద మనిషి అనుకున్నాను, నువ్వు ఒక దొంగవా? చీచి!
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను దొంగనేమిటి? అయినా ఇందులో వడ్లు తప్ప పచ్చలహారం లేదు.
వీరయ్య, సుమిత్రలు గోవిందుడిని దోషిగా చూడసాగారు. వెంటనే గోవిందుడు తన దొంగతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి పెద్దగా నవ్వి,
అయ్యా, మీరు పొరబడుతున్నారు. నేను మీరు అనుకున్నట్టు దొంగని కాదు.
మరి నువ్వు దొంగవి కాకపోతే రాత్రి అందరూ నిద్రపోయినప్పుడు నీకు అక్కడ ఏం పని?
అయ్యా, మీరు నిర్లక్ష్యంగా పచ్చలహారాన్ని గూటిలో దాచడం గమనించాను. కొత్తగా వచ్చిన వారిని నమ్మరాదని మీకు తెలియజేయడానికే ఇలా నాటకం ఆడాను. ఇప్పుడు మీ పచ్చలహారం దొంగిలించి మరలా వారం తర్వాత మీకు ఇచ్చేద్దామనుకున్నాను. నిజంగా దొంగతనం చేయడం నా ఉద్దేశం కాదు.
నువ్వు అనుకుంటున్నట్లు అసలు మా ఇంట్లో ఏ బంగారం లేదు. అవి నా పొలం కోసం తెచ్చిన విత్తనాలు.
గోవిందుడికి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తుండిపోయాడు.
అయ్యా పెద్ద మనిషి, నీకు ముందు నా గురించి చెప్పాలి. నాకు సొంత పొలం లేక వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కౌలుకు చేసుకుని బ్రతికేవాడిని. కొన్ని రోజులకు కొంత సొమ్ము దాచుకుని సొంతంగా 2 ఎకరాలు కొనుక్కున్నాను. మీ ఊరు రాజవరంలో ఎక్కువ దిగుబడినిచ్చే కొత్త వరి విత్తనాలు వచ్చాయని తెలిసి కొనుక్కుని వస్తుంటే దారిలో నువ్వు ఎదురయ్యావు.
అంతా బాగుంది కానీ మరి వరి విత్తనాలను పచ్చలహారం అని ఎందుకు అన్నావు?
ఓహో, అదా నీ అనుమానం? మరేమీ లేదు, ఈ విత్తనాల ద్వారా వచ్చే పంట నమ్మి నా భార్యకు పచ్చలహారం కొనాలని అనుకున్నాను. అందుకే ఆ విత్తనాలను పచ్చలహారాన్ని పిలుచుకున్నాను. ఎలాగైనా కష్టపడి పనిచేసి నా భార్యకు పచ్చలహారం కొనిస్తాను.
ఆహా, ఇతను ఏ పొలం లేకుండానే కష్టపడి 2 ఎకరాలు కొనుక్కొని భార్యకు పచ్చలహారం కొనాలని అనుకుంటే 4 ఎకరాలు ఉండి నేను సోమరిగా తిరుగుతూ భార్య అడిగిన పచ్చలహారం కోసం దొంగని కాబోయాను. చి, నా మీద నాకే అసహ్యంగా ఉంది. అయ్యా, నన్ను మన్నించండి. నా వలన మీకు ఇబ్బంది కలిగింది. మీ ఆతిథ్యానికి నా ధన్యవాదములు.
అని వీరయ్యని క్షమాపణలు అడిగి అతనికి మొహం చూపించలేక అక్కడి నుండి వడివడిగా బయటపడ్డాడు. వీరయ్య కొన్న వరి విత్తనాలు తను కూడా కొనుక్కొని నేరుగా ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళగానే భార్య సీత,
ఏమండి, పొద్దుననగా వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? కవులకు పొలం చేసుకునే రామయ్య మిమ్మల్ని కలవడానికి వచ్చాడు. ఈసారి మన పొలం కవులకు చేసుకోవడానికి కావాలట.
గోవిందుడు ఏమీ మాట్లాడకుండా వరి విత్తనాల మూటని భార్య చేతికి ఇచ్చి,
సీత, ఇదిగో పచ్చలహారం, లోపల పెట్టు. ఇక మన పొలం మనమే చేసుకుందాం. ఇక కౌలుకి ఇవ్వను. కష్టపడి పని చేస్తాను. త్వరలోనే నీవు కోరుకున్న పచ్చలహారాన్ని కొనిస్తాను.
గోవిందుడిలో వచ్చిన మార్పుకి సీత సంతోషించింది. గోవిందుడి సోమరితనాన్ని పోగొట్టడానికి తన తండ్రి, అతని కౌలుదారు వీరయ్య కలిసి చేసిన మహోపకారానికి మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకునింది సీత. సోమరితనం జీవితాభివృద్ధిని దెబ్బతీస్తుంది. శ్రమ పడకుండా ఫలితాలు ఆశించడం సరికాదు. నిజమైన ఆనందం శ్రమ ఫలితంగా వచ్చిన విజయంలోనే ఉంటుంది. శ్రమేవ జయతే అనే మాట ఎంత సత్యమో మనం గుర్తుపెట్టుకోవాలి. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.